రాజ్యసభ సభ్యులు సికింద్రాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు అనిల్ కుమార్ యాదవ్ ఆదేశాల మేరకు లిబర్టీ క్రాస్ రోడ్లో ఆందోళన జ్వాలలు ఎగిసిపడ్డాయి. తెలంగాణలో ప్రజాస్వామ్యాన్ని తక్కువ చేస్తూ స్పీకర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన KTR, బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి మరియు హరీష్ రావుపై సికింద్రాబాద్ యువత ఘాటుగా స్పందించింది. సికింద్రాబాద్ జిల్లా యువ కాంగ్రెస్ అధ్యక్షుడు బండ్రు మధుసూదన్ నాయకత్వంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ నేతల దుర్మార్గపు వ్యాఖ్యలపై నిరసనగా వారి దిష్టిబొమ్మలను దహనం చేశారు. స్పీకర్ కు బహిరంగ క్షమాపణ చెప్పాలి అంటూ నినాదాలు చేశారు. సికింద్రాబాద్ జిల్లా యువ కాంగ్రెస్ అధ్యక్షుడు బండ్రు మధుసూదన్ మాట్లాడుతూ, ఇప్పుడున్న యువత గతంలో చూసిన యువత కాదు, మాది మాట్లాడే తరం, ప్రశ్నించే తరం. రాజకీయ వ్యూహాల కోసం రాజ్యాంగ పదవులను తక్కువ చేసే వారిని ప్రశ్నించాల్సిన సమయం ఇదే అన్నారు. కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి, harish rao వెంటనే క్షమాపణ చెప్పాలని, లేదంటే మీ మాటలకు మా సమాధానం వేరే రీతిలో ఉంటుందని హెచ్చరించారు. రాజ్యసభ సభ్యులు సికింద్రాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు అనిల్ కుమార్ యాదవ్ ఆదేశాల మేరకు లిబర్టీ క్రాస్ రోడ్లో ఆందోళన జ్వాలలు ఎగిసిపడ్డాయి. తెలంగాణలో ప్రజాస్వామ్యాన్ని తక్కువ చేస్తూ స్పీకర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్, బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి మరియు హరీష్ రావుపై సికింద్రాబాద్ యువత ఘాటుగా స్పందించింది. సికింద్రాబాద్ జిల్లా యువ కాంగ్రెస్ అధ్యక్షుడు బండ్రు మధుసూదన్ నాయకత్వంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ నేతల దుర్మార్గపు వ్యాఖ్యలపై నిరసనగా వారి దిష్టిబొమ్మలను దహనం చేశారు. స్పీకర్ కు బహిరంగ క్షమాపణ చెప్పాలి అంటూ నినాదాలు చేశారు. సికింద్రాబాద్ జిల్లా యువ కాంగ్రెస్ అధ్యక్షుడు బండ్రు మధుసూదన్ మాట్లాడుతూ, ఇప్పుడున్న యువత గతంలో చూసిన యువత కాదు, మాది మాట్లాడే తరం, ప్రశ్నించే తరం. రాజకీయ వ్యూహాల కోసం రాజ్యాంగ పదవులను తక్కువ చేసే వారిని ప్రశ్నించాల్సిన సమయం ఇదే అన్నారు. కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి, harish rao వెంటనే క్షమాపణ చెప్పాలని, లేదంటే మీ మాటలకు మా సమాధానం వేరే రీతిలో ఉంటుందని హెచ్చరించారు.